తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఇవాళ 3 ఎకరాల భూమి ఇస్తానడు, అదొక మోసం, అదొక దగ. చివరికి 60 ఏళ్ల క్రితం, 70 ఏళ్ల క్రితం ఆనాటి ల్యాండ్ రిఫార్మ్స్లో భాగంగా ప్రభుత్వపరమైన భూములని దళిత బిడ్డలకి, పేద బిడ్డలకి అసైన్మెంట్ రూపంలో ఇస్తే ఆ అసైన్మెంట్ భూముల మీద కన్నుబడి ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల ఒక్కొక్క ఎకరానికి 10 కోట్ల రూపాయలు, 20 కోట్ల రూపాయలు, 50 కోట్ల రూపాయల వరకు ధరలు పెరిగితే వాళ్ళని భయపెట్టించి ఎన్నడుకున్నా ఈ అసైన్మెంట్ భూమును అమ్ముకోలేవు, అనుభవించలేవని చెప్పి బెదిరించి 300 గజాలు, 350 గజాలు, 400 గజాలు నీకు ఇస్తాం, మీరు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ల్యాండ్ బ్రోకర్ లాగా మారి దళితుల భూములు గుంజుకొని దాదాపు 5800 ఎకరాల దళిత భూముల మీద కన్నేసి గుంజుకుంటున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. చివరికి తనకు సొంతంగా ఓట్లేసి గెలిపించిన గజ్వేల్ నియోజకవర్గంలో ఒక 5-6 గ్రామాలలో 3 కోట్లు, 4 కోట్ల విలువైనటువంటి భూముల్ని 15 లక్షలు, 16 లక్షల రూపాయల చొప్పున ఆ భూములకు కంపెన్సేషన్ ఇచ్చి ఆ భూముల్ని గుంజుకొని పెద్ద పెద్ద బడా వ్యాపారులకు, కంపెనీలకు కట్టబెడుతున్న వ్యక్తి కూడా కేసీఆర్ గారు. అవునా కాదా? గజ్వేల్లో ఏ గ్రామానికైనా నేను రావడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంటే ఈ ప్రాక్టీస్ని రేపు దేశానికి అందించబోతున్న ముఖ్యమంత్రి గారు.